హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జిహ్వే రసజ్ఞే మధుర ప్రియేత్వం, జిహ్వే రసజ్ఞే మధుర ప్రియేత్వం సత్యం హితం త్వాం పరమం వదామి. జిహ్వే రసజ్ఞే మధుర ప్రియేత్వం సత్యం హితం త్వాం పరమం వదామి. ఆవరణయేతత్ మధురాక్షరాణి, ఆవరణయేతత్ మధురాక్షరాణి గోవింద దామోదర మాధవేతి. ఆవరణయేతత్ మధురాక్షరాణి గోవింద దామోదర మాధవేతి.
భావము: రసో వైసహ తైత్తిరీయోపనిషత్తు. స్వామి మన నాలుకకు, దానిని నడిపించే మనస్సుకు, ఆ మనస్సుని నియమించే బుద్ధికి ఈ బోధ చెబుతున్నారు. మీకు మధురం, రసవంతమైనవి అంటే ప్రియం కదా. మీకు సత్యమైన హితమైన మాటలు చెబుతున్నాను. గోవింద, దామోదర, మాధవ నామాలతో మిమ్మల్ని మీరు కప్పేసుకోండి. అనగా నిరంతరం భగవన్నామ జపంలో మునిగిపోండి. అప్పుడు అంతటా నిండి ఉన్న రసం ఆ భగవంతుడే అని అనుభవం, నిర్ణయం అవుతుంది. ఈ దారిలోనే మీరు పరమును చేరగలరు అని స్వామి దారి చూపిస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.